అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
సింహరాశి వారి ఫలితాలను చూద్దాం. సింహరాశి వారి ఫలితాలను కనుక చూసామనంటే సింహరాశి వారికి మాత్రం కొన్ని చేంజెస్ వస్తున్నాయండి. అయితే ముఖ్యంగా వీరు ఈ వారం అంతా కూడా వీరి ఆరోగ్యం గురించి కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ కనపరచాలి. ఎక్కువగా శ్రమ పడబోతున్నారు, ఎక్కువగా కష్టపడబోతున్నారు, రిజల్ట్స్ రావాలి అనే ఒక తాపత్రయంలో ఉంటారు. నేను చెప్పే విషయం ఏంటి అని అంటే మనం కష్టపడాలి, మనం శ్రమ పడాలి, బట్ రిజల్ట్స్ అనేది భగవంతుడికి వదిలేద్దాం. సో మీరు కష్టపడేంత వరకు మీరు పడండి, శ్రమ పడేంత వరకు మీరు పడండి, ఎండ్ రిజల్ట్ మాత్రం ఆ కృష్ణుడి పాదాల దగ్గర వదిలేద్దాం మనం. అయితే ఇక్కడ మెయిన్గా గమనించే విషయం ఏంటంటే ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ కనపరచాలి, ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి, నిర్లక్ష్యం మాత్రం చేయకూడదు. రుణాలు తీర్చే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు, బట్ అది ఈ వారం మీకేమంత సక్సెస్ఫుల్గా ఉండదు. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా కొంతవరకు మీకు పోస్ట్పోన్ అవుతూ ఉంటాయని చెప్పుకుంటున్నాం. ఆర్థిక పరంగా మాత్రం కొంత మెరుగయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా కాదు. తల్లిదండ్రులతోటి సమయం గడిపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, బంధు వర్గీయుల్ని కలిసే అవకాశాలు, విందు వినోదాలకు వెళ్ళే అవకాశాలు. అయితే మీకు సొసైటీలో చాలా మంచి పేరు వస్తూ ఉంటుందండి. మీరు చేసే ఇంత చిన్న పనైనా కూడా పెద్దగా మాట్లాడతారు, చాలా మంచిగా మెచ్చుకుంటారు, మీరు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. బేసిక్గా ఏంటి అని అంటే మీ నేచర్ వైజ్ మీరు చాలా హెల్ప్ఫుల్గా ఉండబోతున్నారు. మాట చేత కానీ మీ చేత చేత కానీ, మాట వల్ల కానీ చేత వల్ల కానీ మీరు నలుగురిని హెల్ప్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏమవుతుంటుందంటే నలుగురు మిమ్మల్ని గుర్తిస్తూ ఉంటారు, మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటారు, మీరు హెల్ప్ చేశారంటూ ఉంటారు. ఇలాగ మీకు ఒక విశేషమైన గౌరవం అనేది కూడా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా చెప్పే విషయం ఏంటి అని అంటే ఉద్యోగ వ్యాపారస్తులకి కొంతవరకు అనుకూలంగా ఉంది. సంతానానికి కూడా కొంత వీరికి గ్యాప్స్ వస్తున్నాయి, వీరి చదువులో కొంత గ్యాప్ వస్తుంది. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారు కూడా కొంత ఇబ్బంది పడే అవకాశాలు అయితే లేకపోలేదు. విదేశాలకు వెళ్ళాలని ఈ వారం పెద్దగా ప్రయత్నం అనేది కనిపించటం లేదు. స్థలాలకి సంబంధించి మాత్రం కొంతవరకు మీరు మీ యొక్క స్థిరాస్తి వ్యవహారాల గురించి ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేయాలి? ఇందాకే చెప్పుకున్నాం, ఆరోగ్యం గురించి మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధ కనపరచాలి. కాబట్టి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవటం, నవగ్రహ పీడాహార స్తోత్రం తప్పనిసరిగా చదవటం, ఆరోగ్య పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవటం, అలాగే తప్పనిసరిగా పేదవారికి మీరు బట్టలు పెట్టేందుకు ప్రయత్నం చేయండి. ఇది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే కొంతవరకు మీకు మీ వాతావరణాన్ని కూడా మార్చేందుకు, అంటే ఇలాంటి పనులు చేయటం వల్ల కొంత మన చుట్టూరా ఉన్న నెగటివ్ ఎనర్జీస్ కూడా క్లియర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది.